ఏది జరగకూడదని అనుకుంటున్నారో అదే జరుగుతోంది. మూడో ప్రపంచ యుద్ధం వచ్చేసిందా? రష్యా యుక్రెయిన్ యుద్ధం భీకర రూపం దాల్చింది. దీంతో ఇవే అనుమానాలు ప్రపంచమంతా కలుగుతున్నాయి. దమ్ముంటే కాస్కో అన్నట్లు రష్యా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని మొదటిసారి ప్రయోగించింది. దానికి ధీటుగా యుక్రెయిన్ కూడా తొడగొట్టి తగ్గేదే లేదని స్టార్మ్ షాడో క్షిపణులతో విరుచుకుపడుతోంది. దీంతో ఇది మరో ప్రపంచ యుద్ధానికి దారి తీయడం ఖాయమన్న అనుమానాలు గట్టిగా బలపడుతున్నాయి.
తగ్గేదెలే అంటున్న యుక్రెయిన్, అస్సలు వదిలేదే లేదంటున్న రష్యా. ఓ పక్క యుక్రెయిన్పై గ్లైడ్ బాంబుల్ని వదులుతున్న రష్యా, మరో పక్క రష్యాపై విరుచుకుపడుతున్న యుక్రెయిన్ స్ట్రామ్ షాడో క్షిపణులు. పరిస్థితి చూస్తే మూడో ప్రపంచ యుద్ధం వచ్చేసిందా అనేలా ఉంది. గతవారం 800 KAB శ్రేణికి చెందిన 1500 కేజీల బరువున్న గ్లైడ్ బాంబులతో రష్యా యుక్రెయిన్పై దాడికి దిగింది. వందల కొద్దీ గ్లైడ్ బాంబులను ప్రయోగిస్తోంది. అంతకుముందు రష్యా ఓరెష్నిక్ హైపర్సోనిక్ మిస్సైల్తో పాటు ఖండాంతర క్షిపణితో కూడా యుక్రెయిన్ నగరాలపై అటాక్స్ కొనసాగించింది. దీంతో రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం మరింత భీకర రూపం దాల్చింది. గతవారం బ్రిటన్ ఇచ్చిన స్ట్రామ్ షాడో మిస్సైల్స్తో యుక్రెయిన్ సైన్యం రష్యాపై దాడులు చేశాయి. గగనతలం నుంచి దాదాపు 12 మిస్సైల్స్ను ప్రయోగించింది యుక్రెయిన్. దీంతో రష్యాకు కూడా భారీగా సైనిక నష్టం వాటిల్లింది. రష్యాకు చెందిన పలువురు సైనిక అధికారులు చనిపోయారు. రష్యా లోపలి భూభాగాలను లక్ష్యంగా చేసుకుని ఈ క్షిపణులను యుక్రెయిన్ ప్రయోగించింది. మరీనో అనే ప్రాంతంలో ఈ దాడి జరిగింది. అమెరికాకు చెందిన గ్లోబల్ డిఫెన్స్ కార్పొరేషన్ కూడా ఈ దాడిని ధృవీకరించింది. దాడుల్లో ఉత్తర కొరియా సైన్యం కూడా నష్టపోయింది. ప్రస్తుతం 10,000 మంది ఉత్తర కొరియా సైనికులు రష్యాలో పోరాడుతున్నారు. ఇటు ఇజ్రాయెల్ హమాస్ వార్ పీక్ స్టేజ్కు చేరగా, అటు రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధ ఉద్రిక్తతలు ఇంకా ఎక్కువవుతున్నాయే గాని తగ్గడం లేదు.
రష్యా యుక్రెయిన్ మధ్య వార్ 1000 రోజులకు పైగా కొనసాగుతూనే ఉంది. యుద్ధ తీవ్రత రోజురోజుకి పెరుగుతోందే కానీ టెన్షన్స్ ఏమాత్రం తగ్గడం లేదు. దీనికి తోడు అగ్నికి ఆజ్యం పోసినట్లు అణుయుద్ధం సంకేతాలు పుతిన్ పంపడం, తర్వాత అణ్వాయుధ సామర్థ్యాన్ని గుర్తు చేస్తూ సూపర్ సోనిక్ బ్యాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించడం, ఇదంతా చూస్తుంటే యుద్ధం మరో అంకానికి చేరినట్లే కనబడుతోంది. యుక్రెయిన్ కూడా అమెరికా, యూకే మద్దతుతో స్ట్రామ్ షాడో క్షిపణుల యుద్ధానికి తెరలేపింది. దీంతో ఇది మెల్లగా మూడో ప్రపంచ యుద్ధం దిశగా అడుగులు పడుతున్నాయన్న వాదనలకు మరింత బలం చేకూర్చుతోంది.
1000 రోజులకు పైగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ వార్లో రష్యా సూపర్సోనిక్ క్షిపణిని ఉపయోగించడం ఇదే ఫస్ట్ టైం. యుక్రెయిన్ మధ్య తూర్పు ప్రాంతంలోని డ్రిప్నో నగరంపై ఈ మిస్సైల్ అటాక్ చేసింది రష్యా. దీనికోసం అణ్వాయుధ యుద్ధానికి సంబంధించిన రూల్స్ను కూడా రష్యా మార్చింది. అణ్వాయుధ ఒప్పందంపై పుతిన్ సంతకం చేసిన 2 రోజుల తరువాతే ఈ లాంగ్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించడం రష్యా తెగించిందనడానికి నిదర్శనం. దీంతో యుక్రెయిన్నే కాదు, దానికి మద్దతుగా ఉన్న అమెరికా, బ్రిటన్ సహా నాటో దేశాలన్నింటికీ వరల్డ్ వార్ వార్నింగ్స్ను పుతిన్ పంపినట్లయింది. యుక్రెయిన్లోని డినిప్రోపై రష్యా ప్రయోగించిన క్షిపణి శబ్దవేగానికి పదింతల వేగంతో ప్రయాణించగలదు. సెకనుకు 3 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోగల హైపర్సోనిక్ మిస్సైల్ ఇది. సుమారు 6 నుంచి 9,000 మైళ్ల దూరమున్న లక్ష్యాలకు కూడా ఈ మిస్సైల్స్ దూసుకెళ్లగలవు. దీంతో నెక్స్ట్ వార్ ఏ రేంజ్లో ఉంటుందోనన్న టెన్షన్ కలుగుతోంది. యుక్రెయిన్ దానికి మద్దతుగా ఉన్న నాటో దేశాలతో తాడోపేడో తేల్చుకునేలా పుతిన్ అడుగులు వేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. రష్యా హైపర్సోనిక్ బాలిస్టిక్ మిస్సైల్తో పాటు 7 క్రూయిజ్ మిస్సైళ్లను కూడా ప్రయోగించిందని యుక్రెయిన్ చెబుతోంది. అలాగని యుక్రెయిన్ ఏమాత్రం తగ్గడం లేదు. రష్యాకు దీటుగా మిస్సైల్కు మిస్సైల్తోనే సమాధానమిస్తోంది. బ్రిటన్ ఇచ్చిన స్ట్రామ్ షాడో మిస్సైల్స్తో దాడులు చేసింది. గగనతలం నుంచి దాదాపు 12 మిస్సైల్స్ను ప్రయోగించింది యుక్రెయిన్. యుక్రెయిన్ మిస్సైల్స్ ప్రయోగిస్తే నాటో దేశాలు యుద్ధంలో భాగమైనట్లే భావిస్తామని ముందు నుంచి హెచ్చరిస్తున్నారు పుతిన్. దేశ న్యూక్లియర్ పాలసీని కూడా అప్డేట్ చేశారు. ఇప్పుడు సూపర్సోనిక్ బాలిస్టిక్ మిస్సైల్స్ ను కూడా ప్రయోగించారు. దీంతో పుతిన్ నెక్స్ట్ స్టెప్ ఏంటనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. మిస్సైల్ దాడులకు అమెరికా, బ్రిటన్ దేశాల నుంచి యుక్రెయిన్ గ్రీన్ సిగ్నల్ అందుకున్న తరువాత యుద్ధం మరింత తీవ్రమైంది. అమెరికాను శత్రువుగా భావించే Putin Ukraine Storm Shadow missiles దాడులతో ఆగ్రహంతో ఊగిపోతున్నారు. దీంతో అమెరికా, బ్రిటన్ను కూడా టార్గెట్ చేస్తోంది మాస్కో. అందుకే ముందు జాగ్రత్తగా కీవ్లోని రాయబార కార్యాలయాన్ని అమెరికా క్లోజ్ చేసింది. అదే బాటలో స్పెయిన్, ఇటలీ, గ్రీస్ దేశాలు తాత్కాలికంగా తమ ఎంబసీలను మూసేశాయి. యుక్రెయిన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ లేవు. దీంతో యుఎస్, బ్రిటన్లను సాయం కోరుతోంది. అటు రష్యాకు ఉత్తర కొరియా సైనికులు సాయం అందిస్తున్నారు. మరోవైపు పశ్చిమాసియాలోనూ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంలోకి ఇరాన్ కూడా దిగింది. హెజ్బుల్లా హమాస్లకు మద్దతుగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడులకు దిగుతోంది. ఇది ఇలాగే కొనసాగితే గల్ఫ్ దేశాలు కూడా వార్లో ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఇది మెల్లగా ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీయొచ్చన్న అనుమానాలు బలపడుతున్నాయి.
ఇప్పటికే ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుంది. గల్ఫ్ దేశాలకు రష్యా సాయమందించే ఛాన్స్ ఉంది. అటు చైనా కూడా తైవాన్పై ఏ క్షణమైనా దాడికి దిగేలా వ్యూహాలు రచిస్తోంది. రష్యా యుద్ధ ప్రయత్నాలకు పరోక్షంగా చైనా మద్దతిస్తోంది. ఈ పరిణామాలు మూడో ప్రపంచ యుద్ధం దిశగా అడుగులు వేస్తున్నాయన్న ఆందోళనలు కలుగుతున్నాయి. యుక్రెయిన్ దాడిని పుతిన్ సీరియస్గా తీసుకుంటే తాము అండగా ఉంటామంటూ యూకే, ఫ్రాన్స్ ప్రకటించాయి. రెండో ప్రపంచ యుద్ధం తరువాత యూరోప్ ఖండంలో జరుగుతున్న ఈ వార్ సిగ్నల్స్ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలున్నాయని పరిశీలకులు భావిస్తున్నారు.